Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి జాతకులకు ఈ మే మాసంలో 8వ తేదీ లోపుగా మీ ఇంట్లో ప్రమాదం జరగబోతోంది. ఘోరం జరిగే అవకాశాలు ఉన్నాయి. భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వీరిని కాపాడుకోండి. ఈ రాశివారు ఈ వీడియోని మిస్ కాకుండా ఒక్కసారైనా చూడాల్సిందే. ఇంతవరకు ఈ రాశి వారికి ఈ రాబోయేటటువంటి మే మాసంలో 8వ తేదీ లోపుగా ఎటువంటి ఘోరం అనేది జరగబోతూ ఉంది. ఇక ఈ రాశివారు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా ఈ రాశి వారికి రాబోయే రోజులలో ఏ విధంగా ఉంటుంది అనే వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా మిస్ చేసుకోకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే ఈ రాశి వారికి ముఖ్యంగా కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే రాబోయే రోజులలో వీరికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ వారు ఊహించని విధంగా ఎదుర్కోవలసి వచ్చిన మీరు ఏమాత్రం వెనకంజ వేయకుండా, అలాగే ఏమాత్రం కూడా విసుగు అనేది చెందకుండా దాన్ని మీరు కొంత సమయం పాటు జాగ్రత్తగా ఆ ఒత్తిడిని తట్టుకోగలిగారంటే ఇక మీకు కెరియర్లో తిరిగే ఉండదు అని చెప్పుకోవాలి. ఇక ఎంతో కాలంగా ఉద్యోగస్తులు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ప్రమోషన్కు సంబంధించినటువంటి విషయంలో కదలికలు అనేవి మొదలవుతాయి. ఒక రకంగా చెప్పాలి అనంటే ఈ రాశి వారికి కొంత పని భారం వీరికి చక్కటి పరీక్ష అని చెప్పుకోవాలి. ఈ పని భారాన్ని వీరు తట్టుకొని జాగ్రత్తగా ఆ పని పూర్తి చేసి పై అధికారుల దగ్గర ప్రశంసలు పొందే ప్రయత్నం చేశారు అని అంటే వీరికి మీ యొక్క ప్రమోషన్కి సంబంధించి లేదా పరిస్థితులు వీరికి అనుకూలిస్తాయి. ఎందుకు అని అంటే ఎవరైతే ఈ రాశి వారి గురించి ఆఫీసులో చెడు ప్రచారాలు చేస్తూ మీరు చేసేటటువంటి ప్రతి పనిని వక్రీకరించి నలుగురిలో మీకు పరువు లేకుండా చేయాలి అని లేదా మీరు చెడ్డ పేరు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ప్రస్తుతం మీరు పనిచేస్తున్న ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళిపోవడం అనేది ఈ సమయంలో జరగబోతోంది. ఈ ప్రక్రియ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోతారో మీకు మీ కార్యాలయంలో ఇంపార్టెన్స్ అనేది పెరగడంతో పాటుగా మీరు చేసేటటువంటి పనుల గురించి పై అధికారులు మీ గురించి తెలుసుకుంటారు. అదేవిధంగా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వారు సంప్రదించవలసిన విషయాలలో కానివ్వండి, ముఖ్యమైన పత్రాల విషయంలో కానివ్వండి, కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఉత్తర ప్రత్యుత్తరాలు ఇచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తలు వహించడం చాలా అవసరం అని చెప్పవచ్చు.
మీ పై అధికారులతో కమ్యూనికేషన్ సమస్యలను మీరు కొని తెచ్చుకోకండి. మీరు కోల్పోయినటువంటి స్థితి మరియు కీర్తి తిరిగి పొందడానికి కొంచెం మీరు కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. ఈ విషయంలో మీరు ఏమాత్రం వెనకాడకుండా మీరు కాస్త కష్టపడండి. మీకు సమాజంలో పేరు రావటంతో పాటు మీరు పనిచేసేటటువంటి సంస్థలోని బ్రాంచెస్ అన్నిటిలో మీకు మంచి పేరు వస్తుంది. మీరు సంతోషంగా ఉండగలుగుతారు. అదేవిధంగా ప్రమోషన్ అనేది మీకు రావడంతో పాటు ఇంక్రిమెంట్లు, శాలరీలో అభివృద్ధి జరగడంతో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి కూడా మీరు బయటపడతారు. మీరు ఎప్పటి వరకు వచ్చిన జీతాన్ని ఏ విధంగానైతే జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఉన్నంతలో సర్దుకు వెళ్తూ ఉన్నారు, అదే సమయంలో మీకు వచ్చేటటువంటి ఇంక్రిమెంట్ మాది కాదు అని పక్కన పెట్టుకుంటూ ఉంటే చక్కగా మీకు ఆర్థిక అభివృద్ధి కూడా మీకు ఈ సమయంలో రావడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతున్నాయి. ముఖ్యంగా మీ ఇంట్లో జరగబోయేటటువంటి ఘోరం కూడా దీనికి సంబంధించే జరగబోతోంది. అదేంటంటే ఈ రాశి వారు జాబ్ పరంగా కావచ్చు, లేదా బిజినెస్ పరంగా కావచ్చు, లేదా కుటుంబపరమైన విషయాల వల్ల కావచ్చు. అంటే మీ పిల్లలు దూరంగా ఉండాలని మీరు ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులే రావచ్చు. మీరు ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అత్యవసరం అనుకుంటేనే మీ ప్రయాణాలు మొదలు పెట్టుకోండి. లేని పక్షంలో మీరు అస్సలు ప్రయాణాలు పెట్టుకోకండి. ఎందుకు అని అంటే ఈ ప్రయాణాల వల్ల మీకు రాబోయేటటువంటి ఘోరమైన ప్రమాదం మీ యొక్క జీవితాన్ని, మీ కుటుంబాన్ని కూడా తలకిందులు చేసేదిగా ఉండబోతోంది. కాబట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం కోసం ముఖ్యంగా మీరు ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకండి. ఎందుకంటే జర్నీ చేసేటప్పుడు మీరు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ముందుకు వెళ్ళారంటే ఖచ్చితంగా మీరు ఎలాంటి ప్రమాదం అనేది లేకుండా తిరిగి రాగలుగుతారు. అదే మీరు గనక ఆఫీసులో పని ఒత్తిడి కారణంగా టెన్షన్తో మళ్ళీ జర్నీ చేయడం లాంటివి, ముఖ్యంగా మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేయడం లాంటివి చేస్తే మీరు ప్రమాదానికి గురి అయ్యేటటువంటి సూచనలే ఉన్నాయి. అయితే ఇది ఎవరి వల్ల వచ్చే ప్రమాదం కాదు, మన మానసికమైన ఒత్తిడి గురికి కావడం వల్ల వచ్చే ప్రమాదం మాత్రమే. సో దీన్ని ఎదుర్కోవడానికి మీరు కాస్త కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఏమాత్రం కొంచెం టైం దొరికినా ఆఫీసు నుంచి మీరు ఇంటికి రాగానే ముందు మీరు రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆఫీసులో ఉన్నటువంటి పని ఒత్తిడిని తట్టుకొని మీరు వేసేటటువంటి అడుగులు మిమ్మల్ని కొంచెం జాగ్రత్తగా ఉండి మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా మీ జీవితం ముందుకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మీరు ఈ ఘోర ప్రమాదాన్ని దాటుకోగలుగుతారో అప్పుడు కన్ఫర్మ్గా మీ కుటుంబాన్ని మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఈ ప్రమాదం అనేది ముఖ్యంగా డైలీ సర్వీస్ చేసేవారికి, అదేవిధంగా వ్యాపారాన్ని ఒక చోట స్థిరంగా కాకుండా ఊరూరు తిరిగి వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు. కొంతమంది అంటే ముఖ్యంగా కొన్ని సెలెక్టెడ్ వ్యాపారాలు చేసేవారికి ఈ ఇబ్బంది అనేది ఉంటుంది. ఇక అలాంటి వారు వ్యాపారం బాగా సాగినప్పటికీ కూడా ఈ ప్రమాదం అనేది జరిగితే ఖచ్చితంగా మీ కుటుంబం అనేది తలకిందులైపోతుంది. జరగబోయే ప్రమాదం చాలా ఘోరంగా ఉంటుంది. దాంతోపాటు ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి, లేదా జీవితాంతం మంచంపై ఉండేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో ఈ రాశివారు దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణాలలో అలసత్వం వహించకండి, లైట్గా తీసుకోకండి. ఇన్ కేస్ చాలా అవసరమైతేనే ప్రయాణాలు చేయండి. ఇప్పుడున్న ఈ కాలంలో మనకు ప్రతిదానికి ఇంట్లో ఉండే అన్ని పనులు చేసుకునే వీలు ఉంది. ఆన్లైన్ బిజినెస్ చేసుకోవచ్చు, ఏదైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ప్రతిదానికి కొరియర్స్ వచ్చేసి దేనికైనా మనం కొరియర్ చేసుకోవచ్చు. అయితే ఒక రూపాయి ఖర్చు అవుతుంది, కానీ ఆరోగ్యం పైన ప్రాణం పోయినా తిరిగి రాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారవేత్తలు కూడా తమ వ్యాపారంలో విజయాన్ని సాధించడానికి కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, తొందరపడకండి. అదేవిధంగా అమ్మకాలలో కూడా ఆకస్మిక తగ్గుదల కూడా కనిపిస్తుంది. ఇది మీ యొక్క మానసిక స్థితిని చాలా వరకు కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎక్కువగా మీరు వ్యాపారం పైన దృష్టి పెట్టడం, అంతేకాకుండా పెద్దగా వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టకుండా ఉండటం మంచిది. అంటే ఇప్పుడు వ్యాపారం తగ్గింది కదా అని గబగబా మీరు పెట్టుబడులు పెట్టి పరిస్థితులు అసలు చెయ్యకండి. కొంచెం ఆలోచించండి. నిదానంగా వ్యాపార అభివృద్ధి కోసం ఏం చేయాలో అని ప్లానింగ్ చేసుకోండి. అలా చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి ఎప్పుడైతే మీకు మొదలవుతుందో ఆటోమేటిక్గా మీ అప్పులను తీర్చుకునే ప్రయత్నం మీరు చేయండి. కొత్తగా అవకాశం వచ్చింది కాబట్టి, మనం సంపాదించాం కాబట్టి దీంతో కొత్తగా వ్యాపారం చేద్దాం అని కాకుండా ముందుగా అప్పులు తీర్చుకుందాం అని ఆలోచించుకోండి. ఆటోమేటిక్గా మానసిక ధైర్యం అనేది వస్తుంది. కాబట్టి మంచి ఫలితాలు పొందడానికి ఎక్కువగా మీరు దృష్టి పెట్టి ప్రయత్నించడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆర్థికపరమైనటువంటి లాభం వస్తుంది. ఈ రాశి వారికి ఈ మే 8వ తేదీ లోపుగా ఎటువంటి ప్రమాదం జరుగుతుందో, దాని నుండి ఏ విధంగా తప్పించుకోవాలో చూసారు కదా. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.